నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ertiga రెండు వేల పదిహేను వచ్చేసి V D I vehicle, non accidental vehicle అండి. బండి మాత్రం సూపర్ సూపర్ ఉన్నది. మీకు ఆంధ్ర వాళ్ళకైనా తెలంగాణ వాళ్ళకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను వీడిఐ వచ్చేసి హర్యానా వెహికల్ అండి, అదర్ స్టేట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి Manoj Carsలో ఉంది. మీకు దీని గురించి మొత్తం ఫుల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఒకసారి దీని వెహికల్ చూపించిన తర్వాత మీకు దీని మొత్తం దీని గురించి డీటెయిల్స్ మొత్తం టోటల్గా చెప్తా, ఒకసారి చూపిస్తా చూడండి. వచ్చేసి రెండు వేల పదిహేను అండి, హర్యానా వెహికల్ చూసుకోవచ్చు. బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇది రైట్ సైడ్ లుక్ అనేది చూసుకోవచ్చు. టైర్లు కూడా చూసుకోవచ్చు, ఒక సెవెంటీ పర్సెంట్ అట్లా ఉంటాయి. V D I seven seater vehicle, sun rise వస్తుంది, చూసుకోవచ్చు. వెనకాల కొద్దిగా అక్కడక్కడ కొద్దిగా మరకలున్నాయి కానీ సీట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. కంపెనీ పంచింగు చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్, బంపరు వెనకాల, డోరు కూడా చూసుకోవచ్చు. హెచ్ఆర్ వెహికల్ అండి ఇది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడు డీజిల్ వెహికల్.
మీరు కూడా చూసుకోవచ్చు. సీట్లు ఏంటంటే అక్కడక్కడ కొద్దిగా మరకలు ఉన్నాయి కానీ కొత్త సీట్లే, చూసుకోవచ్చు. ఇది వెనకాల డోరు ఒరిజినల్ చూసుకోవచ్చు. సన్ రైజ్ రూపు కూడా చూసుకోవచ్చు, నీట్గా ఉన్నది. రూపు కూడా చూసుకోవచ్చు. ఇది డ్రైవర్ వెనకాల డోరు. ఇది డ్రైవర్ డోరు చూసుకోవచ్చు. చూసుకోవచ్చు interior company music system, five speed manual gear. Reading వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు తిరిగిందండి, చూసుకోవచ్చు. రెండు వేల పదిహేను మోడల్. ఇది వచ్చేసి mirror adjustment, sun centre lock. ఇది చిల్డ్రన్ది, అది పవర్ విండోస్. వెహికల్ వచ్చేసి చూసిరు కదా, వెహికల్ మాత్రం రెండు వేల పదిహేను మోడలు V D I Maruti Ertiga రెండు వేల పదిహేను మోడలు డీజిల్ వెహికల్ వచ్చేసి వీడిఐ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి హర్యానా వెహికల్ అండి, హెచ్ఆర్ వెహికల్. మీకు ఆంధ్రప్రదేశ్కైనా కూడా తెలంగాణకైనా కూడా రెండు స్టేట్లకు పనిచేస్తుంది. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఇది వచ్చేసి seven seater vehicle, diesel vehicle. లీటర్కి వచ్చేసి ఇరవై మైలేజ్ ఇస్తుంది. మీకు ఆంధ్రప్రదేశ్కైనా కూడా ఎన్ఓసి తీసి ఇస్తాము, ఇప్పుడు తెలంగాణకైనా ఎన్ఓసి తీసిస్తాం. లేదు మేము మేమే రిజిస్ట్రేషన్ చేసుకుంటాం అని చెప్పాలంటే అది వేరే రేటు. కానీ మేము ఎన్ఓసి తీసిచ్చే రేటు మాత్రం కేవలం ఎన్ఓసి మేము తీసిస్తామండి. ఎన్ఓసి తీసిచ్చి కేవలం ఐదు లక్షల పదివేల రూపాయలు చెప్తున్నామండి. ఎన్ఓసి తీసిస్తాము, లైఫ్ ట్యాక్స్ అనేది మీరే కట్టుకోవాలి. ఐదు లక్షల యాభై వేల కూడా కొద్ది అంత బార్గెనింగ్ అవుతున్నదండి, బాగాలేదు, కొద్ది అంత అయితే బార్గెనింగ్ ఉన్నది. ఇది వచ్చేసి రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు తిరిగింది. ఇది ఉగాది బంపర్ ఆఫర్తో ఇస్తున్నామండి. వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను వీడిఐ వచ్చేసి డీజిల్ వెహికల్. లీటర్కి వచ్చేసి ఇరవై మైలేజ్ ఇస్తుంది. మీకు ఆంధ్రప్రదేశ్కైనా కూడా తెలంగాణకైనా రెండు స్టేట్లకు మేము ఎన్ఓసి తీసిస్తామండి. కేవలం ఐదు లక్షల పదివేలకి ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి చూసుకోండి, మనోజ్ కార్స్లో ఉన్నది, రెండు వేల పదిహేను మోడలు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఒకసారి వచ్చి వెహికల్ను మీరు మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోవచ్చు. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ మాత్రం యాక్సిడెంట్ వెహికల్ కాదు, non accidental vehicle, Haryana vehicle. బండి మాత్రము సూపర్గా ఉన్నది. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఇటువంటి వెహికల్స్ మా దగ్గర చాలా ఉన్నాయండి. Seven seater, eight seater vehicle, లాడ్జీలు, ఇన్నోవాలు, సారీ ఇన్నోవా కూడా ఉంది. ప్లస్ మన మరాజోలో చాలా వెహికల్స్ ఉన్నాయండి. సెవెన్ సీటర్లు ఉన్నాయి, చిన్న వెహికల్ ఉన్నాయి, శాంట్రోలు, ఆల్టోలు. మా దగ్గర ఎప్పుడు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వెహికల్స్ ఎప్పటికి ఉంటాయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఈ వెహికల్ మాత్రం కేవలం ఐదు లక్షల పదివేలకు ఉగా ఉగాది బంపర్ ఆఫర్తో ఇస్తామండి. కేవలం ఐదు లక్షల పదివేలు. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా ఎన్ఓసి ఇస్తామండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలండి. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీరు గూగుల్లో కూడా MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మీరు kazipet రైల్వే స్టేషన్ నుంచి దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్ వస్తుంది. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, కాల్ చేయండి. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. రెండు వేల పదిహేను మోడల్ మారుతి ఎర్టిగా వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. సెవెన్ సీటర్ వెహికల్, కేవలం ఐదు లక్షల పదివేల రూపాయలు అండి. Okay friends, right.